అందరికీ నమస్కారం అండి.
ఇవాళ మీరే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ నేను. నా పేరు కోట శ్రీనివాసరావు. మరి ఈ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాకినాడ అనే కేంద్రంగా, జిల్లా కేంద్రంగా చేసుకుని మరి వాళ్ళ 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 యొక్క కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి గతంలో కూడా గంగవరం మండలం ఏదైతే ఉందో దాన్ని అమలాపురం నియోజకవర్గంలో కలపడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మా మండలాన్ని కాకినాడలోనే ఉంచాలి తప్ప, రామచంద్రపురం నియోజకవర్గంలో ఉంచి కాకినాడ జిల్లాగా ఉంచాలి తప్ప ముమ్మడి అమలాపురం మండలానికి అయితే మాత్రం మేము వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి మాకు గోదావరి దరిదాపు ఆరు నెలలుగా గోదావరి ఫ్లడ్ వస్తుంది కారణంగా మరి అవతలకి వెళ్ళేటటువంటి మార్గం మాకు ఉండక మరి ఇటు యానం తిరిగి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నాం. మహిళలైతే ఎంతకంటే దారుణమైనటువంటి పరిస్థితులు పడుతున్నామని చెప్పేసి ఆ రోజునే చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా దీని మీద నిరసన వ్యక్తం చేసి తిరిగి మళ్ళీ ఇదే మా నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రయత్నం చేశారు. మరి అవన్నీ కూడా ఇవాళ వచ్చేటటువంటి కమిటీ దృష్టిలో పెట్టుకుని ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఏదైతే ఉందో రామచంద్రపురం యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల అభిష్టం మేరకేమో చేయాలి తప్ప ఎవరో నాయకులు చెప్పారని చెప్పేసి ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి అమలాపురం ఇప్పటికే అమలాపురం జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న సందర్భంలో ఏ సామాన్యులు కూడా, ఏ ఆడబిడ్డ కూడా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి తన పని తాను చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నది. పిల్లలైతే మరీ దారుణమైనటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచి దరిదాపు మూడు గంటల నాలుగు గంటల ప్రయాణం పడుతుంది. అంటే నాలుగు గంటల ప్రయాణం వెళ్ళడానికి, నాలుగు గంటల ప్రయాణం వెనక్కి రావడానికి ఎలా పని చేసుకోగలుగుతారు జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి? ఈ ఆడబిడ్డలు అయితే ఎలా పని చేసుకోగలుగుతారు? నిత్యం హెడ్ క్వార్టర్కి, జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి పని చేసుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. అటువంటప్పుడు ఈ నీ ప్రాంతం యొక్క ప్రజల యొక్క అభిష్టం మేరకే ఈ నియోజకవర్గ రామ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కొనసాగించాలని చెప్పేసి పూర్తిగా మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మద్దతు తెలియజేస్తున్నాం.